మీరు ప్రెగ్నెన్సీ కోసం ట్రై చేస్తున్నారు అంటే ఫీమేల్ రీప్రొడక్టివ్ ఆర్గన్స్ అంటే గర్భసంచి, గర్భసంచి పక్కన ట్యూబు, అండాశయం ఎలా పనిచేస్తుంది అనేది తెలుసుకోవాలి. ఈ వీడియోలో నేను సింపుల్గా ఈ అన్ని ఆర్గన్స్ ఎలా పనిచేస్తుంది అని చెప్తాను. సో పూర్తిగా చూడండి, ఎందుకంటే మీకు ప్రెగ్నెన్సీ ప్లాన్ చేయడానికి ఈజీ అవుతుంది. నేను doctor Kirana, fertility specialist, Wish Fertility, Nizamabad. So first ఏమేమి ఆర్గన్స్ ఉంటుంది, పార్ట్స్ ఏమేమి ఉంటుంది? ఇది గర్భసంచి. ఈ గర్భసంచి లోపలనే పిండం పెరుగుతుంది. ఓకే, సో పిండం పెరిగే ఇల్లు అనుకుందాం. నెక్స్ట్ అండాశయం. ఈ అండాశయంలో నెల నెల ఒక అండం పెరుగుతుంది. ఓకే, సో ఈ అండంని వధు అని చెప్తాం. నెక్స్ట్ గర్భసంచి అండాశయంకి కనెక్ట్ అయ్యేది ఫెలోపియన్ ట్యూబ్. ఇది కళ్యాణ మండపం అందాం. అంటే భార్యాభర్తలు కలిసిన తర్వాత శుక్రకణాలు వర, ఈ వర వధు ఇక్కడే కలిసి పిండం తయారవుతుంది. ఆ పిండం కదులుకొని గర్భసంచి లోపల వచ్చి ఇక్కడ బేబీ పెరుగుతుంది. నెక్స్ట్ వచ్చేసి సర్విక్స్. భార్యాభర్తలు కలిసిన తర్వాత ఇక్కడ సిమెన్ ఎజాక్యులేట్ అవుతుంది. ఈ సర్విక్స్ ఏ వరాన్ని సెలెక్ట్ చేయాలి అంటే ఏ శుక్రకణాలు మంచిగా ఉందో ఆ వరాన్ని మాత్రమే గర్భసంచి లోపలికి వదులుతుంది. ఓకే, సో ఈ అండాశయం అనేది నెల నెల ఒక్కొక్క అండం దాంట్లో పెరుగుతుంది. Most of the time periods regular ఉంది అంటే నెక్స్ట్ పీరియడ్స్ వచ్చే ఫోర్టీన్ డేస్ ముందు రిలీజ్ అవుతుంది. ఆ రోజు మీరు కలిసారు అంటే ప్రెగ్నెన్సీ వచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటుంది. మళ్ళీ మీకు న్యాచురల్ గా ప్రెగ్నెన్సీ వచ్చే అవకాశాలు పెంచుకోనాలి అంటే మీరు హెల్దీ డయట్ తీసుకోనాలి, రెగ్యులర్ గా ఎక్సర్సైజ్ చేయాలి, స్ట్రెస్ తగ్గించుకోనాలి. సో మీరు ప్రెగ్నెన్సీ ప్లాన్ చేస్తున్నారు అంటే ఇవి కాకుండా ఫోలిక్ యాసిడ్స్ కూడా త్రీ మంత్స్ ముందు నుంచి షురు చేసుకోండి.
మన నిజామాబాద్లో విష్ సంతాన సాఫల్య కేంద్రాన్ని ప్రారంభించారు. మా వద్ద నెలసరి సరిగ్గా లేకపోవటం, అండాశయంలో నీటి బుడగలు, ట్యూబులు మూసుకుపోవటం, పీసీఓడి వల్ల పిల్లలు పుట్టకపోవటం, మగవారిలో శుక్రకణాల ఉత్పత్తి తగ్గిపోవటం వంటి సమస్యలకు అత్యాధునిక సాంకేతిక పరిజ్ఞాన పద్ధతులతో ట్రీట్మెంట్ చేయబడును. సంప్రదించండి విష్ సంతాన సాఫల్య కేంద్రం, పోచమ్మగుడి ప్రక్కన, హోప్ హాస్పిటల్ దగ్గర, Dwaraka Nagar, Nizamabad. Phone zero eight four six two two three zero triple six, cell nine three nine zero four double three double eight seven.